అందరికీ నమస్కారం. రంజాన్ పండుగ సందర్భంగా quran వీడియో కంటెస్టెంట్లో పాల్గొనేందుకు అవకాశం ఇచ్చిన శ్రీ శ్రీ ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర స్వామి వారికి మా పాదాభివందనం. అంతిమ దైవ గ్రంథంలోని జ్ఞానవాక్యంలో అనే గ్రంథం నుండి మాకు ఇవ్వబడిన వాక్యం యొక్క సారాంశం: శరీర సామ్రాజ్యానికి అధిపతిగా ఉన్నవాడు, సమస్త జీవరాశులకు బీజదాతగా ఉన్న ఆత్మను గురించిన వాక్యం. వాక్యం సురా నలభై రెండు ఆయత్ నలభై తొమ్మిది యాభై. భూమి ఆకాశంలో సామ్రాజ్యం అల్లాదే. ఆయన తాను కోరినది సృష్టిస్తాడు. తాను అనుకున్న వారికి ఆడపిల్లలను ఇస్తాడు. తాను అనుకున్న వారికి మగ పిల్లలను కూడా ఇస్తాడు. లేదా ఆడపిల్లలను మగ పిల్లలను కలిపి ఇస్తాడు. మరి తాను కోరిన వారిని సంతానహీనులుగా కూడా చేస్తాడు. ఆయన మహాజ్ఞాని, సంపూర్ణ అధికారం కలవాడు. పై వాక్యంలో భూమి ఆకాశంలో సామ్రాజ్యము అనగా జీవుడు ధరించు శరీరము అని అర్థం. ఆ శరీరానికి అధిపతి అల్లా. అందువలన ఆయన మనిషి చేసుకున్న యొక్క కర్మ ప్రకారం కొందరికి ఆడపిల్లలను, కొందరికి మగ పిల్లలను, లేదా కొంతమందికి వారు చేసుకున్న కర్మ ప్రకారం ఆడపిల్లలను మగపిల్లలను కలిపి, మరి కొందరికి సంతానహీనులుగా కూడా చేస్తారు. ఇక్కడ ఏ సంతానానికైనా, ఎక్కడ పుట్టిన జీవరాశికైనా, ఏ జాతి జీవరాశికైనా కానీ తండ్రి అల్లానే అని అర్థం. అల్లా అనగా ఆత్మ అని అర్థం. ఆత్మ నివసించినది మన శరీరమే కావున శరీరంలో ఉన్న ఆత్మనే మనకి తండ్రి అని ఈ వాక్యం యొక్క సారాంశం. ఈ వాక్యం యొక్క వివరణ మనకు అర్థమయ్యేలా చెప్పిన హిందూ ధర్మ ప్రదాత, సంచలనాత్మక రచయిత, శతాధిక గ్రంథకర్త, జగన్నాటక సూత్రధారి అయిన శ్రీ శ్రీ ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర స్వామి వారికి మరొకసారి మా వందనాలు తెలియజేస్తున్నాను.